Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రముఖ జ్యోతిష్య సంఖ్యా శాస్త్రవేత్త రెహమాన్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మనకుండే రకరకాల సమస్యలకి న్యూమరాలజీ ద్వారా పరిష్కార మార్గాలు తెలుసుకుందాం. నమస్తే sir, welcome to our studio. Sir, అసలు మీరు ఏ ఏ శాస్త్రాలు చూస్తారండి?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా.
ఓకే.
ఆస్ట్రాలజీ చార్ట్లో మన లైఫ్ అసలు ఎలా ఉంటుంది, ఏం చదువుకోవాలి, ఏ జాబ్ చేయాలి, ఏ బిజినెస్ చేయాలి, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంది, సంతానం ఉన్నదా లేదా, మ్యారేజ్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, సంతానంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేటువంటి అద్భుత విషయాలన్నీ కూడా తెలియజేస్తుంది. దాని ద్వారా పరిష్కారాలు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆస్ట్రాలజీ చాలా చక్కటి సబ్జెక్ట్ అమ్మ. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ దాని ప్రకారమే జరుగుతుంది. తర్వాత న్యూమరాలజీ, పేరు, మన పేరు ఎలా ఉండాలి, మన ఫోన్ నెంబర్ ఎలా ఉండాలి, మన ఇంటి నెంబర్ ఎలా ఉండాలి, మన బండి నెంబర్ ఎలా ఉండాలి, ఇవన్నీ మనం నంబర్ల మీదే బతుకుతున్నాం కాబట్టి ఏ నంబర్లు మనకు హెల్ప్ అవుతాయి, ఏ నంబర్లు హెల్ప్ అవ్వవు అని తెలుసుకోవడానికి కూడా న్యూమరాలజీ అనేది బాగా హెల్ప్ చేస్తుంది. అలానే పామిస్ట్రీ, చేయి చూసి మనం ఫారెన్ వెళ్ళడానికి అవకాశం ఉందా లేదా, మనం ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా, మనకు సంతానం ఎంత ఉండటానికి అవకాశం ఉంది, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా చేయి చెప్తుంది. ఫేస్ రీడింగ్, ఫేస్ చూడంగానే మన యొక్క లైఫ్ ఎలా ఉంటుంది. ఇంకొక చిన్న విషయం, సింగిల్ పేరెంటా డబుల్ పేరెంటా కూడా చెప్పేయచ్చు ఫేస్ చూసి. ఒక అద్భుతమైన శాస్త్రం అమ్మ. ఈ చెవు మీద అక్కడక్కడ కొంతమంది ఘాట్లు వస్తాయి, పేరెంట్స్ ఇబ్బంది అవుతుంది. ఆ తర్వాత ఫేస్ మీద అక్కడక్కడ డాట్స్ వస్తాయి, అది పుట్టుమచ్చ అనుకోండి, లేదా పులిపిరి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఆల్ డాట్స్ మన లైఫ్లో డిస్టర్బెన్సెస్. ఇలా ఫేస్ రీడింగ్. అందుకని ఇవన్నీ తీపిచ్చేసుకోండి అని చెప్పి మేము సలహాలు ఇస్తూ ఉంటాం మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ. అలానే సిగ్నేచర్, మీ సంతకాన్ని బట్టి ఆడపిల్లలకైతే పీసీఓడి ప్రాబ్లమ్స్, పీరియాడికల్ ప్రాబ్లమ్స్, సంతానం ప్రాబ్లమ్స్ అన్నీ మీ సంతకాన్ని బట్టి చెప్పేయచ్చు. రెమెడీ కూడా చెప్పచ్చు, మళ్ళీ ఆ ప్రాబ్లం సాల్వ్ కూడా చేయొచ్చు. ఏది సిగ్నేచర్ మార్చుకుంటే. కోర్టు కేసులు అంటే లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ సిగ్నేచర్ మీద ఆధారపడి ఉంటాయి. మీరు పెట్టే సిగ్నేచర్ ఎప్పుడైతే లెఫ్ట్ మార్జిన్ దాటి వెళ్తుందో, ఇప్పుడు ఏకి లెఫ్ట్ మార్జిన్ ఏ ఏకి లెఫ్ట్ మార్జిన్ అయితే ఇటు రాస్తుంటారు కొంతమంది. సపోజ్ బి ఉందనుకోండి, బిని ఇట్లా ముందు నుంచి రాస్తారు, బికి ఒక గీత ఉంటుంది ముందు నుంచి రాస్తారు, ఆరు ఉంటే ఆరుకి ముందు నుంచి, ఇలా ఎవరైతే లెఫ్ట్కి జరుగుతారో వాళ్ళందరూ లీగల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. వాళ్ళు తప్పు చేశారా లేదా పక్కన పెడితే రేపు పొద్దున ఏదో ఒక లీగల్ ప్రాబ్లం ఫేస్ చేయాలి. మీరైనా లైఫ్లో మార్జిన్ దాటి వెళ్తే తప్పనిసరిగా ఏదో ఒక ఫేస్ చేయాలమ్మా. మార్జిన్ దాటినప్పుడు యాక్సిడెంట్ అవ్వకపోవచ్చేమో కానీ కాస్త స్లోగా వెళ్ళటం, ఎదురు పక్కన చూసుకుంటే జాగ్రత్తగా వెళ్ళాల్సి వచ్చింది మార్జిన్ ఎప్పుడైతే దాటుతామో ఎవరైనా.
సొసైటీలో మార్జిన్ దాటకూడదు. ఇలా సిగ్నేచర్ ఒకటి చూస్తాను. Marriage date marriage date is the most important in the life. మన జీవితంలో మన date of birth first date of birth అయితే మన second date of birth marriage date. Marriage date బాగాలేకపోతే మ్యారిటల్ లైఫ్ బాగోదు. మ్యారేజ్ డేట్ బాగోతే సంతానం కలగదు. మ్యారేజ్ డేట్ బాగోకపోతే ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది. ఎవరు ఎన్ని చెప్పినా మ్యారేజ్ డేటే మన మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. పెళ్లికి ముందు ఎవడైనా ఎట్లయినా బతికిపోతాడు, మీరు అబ్జర్వ్ చేసుకోండి. కాదు కొంచెం డబ్బులు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, లేదా కాస్త ఎక్కువ చదువుకోవచ్చు, తక్కువ చదువుకోవచ్చు, కానీ పెద్దగా డిస్టర్బెన్సెస్ ఏమి ఉండవు. మ్యారేజ్ నుంచి అసలు లైఫ్ అనేది బిగిన్ అవుతుంది, అక్కడి నుంచి డిస్టర్బెన్సెస్ అనేటువంటి కూడా ఉంటాయి. So second date of birth చాలా బలంగా ఉండాలని చెప్తాను.
సార్, మీరు నెగటివ్ నంబర్స్ అంటున్నారు, అసలు నెగటివ్ నంబర్స్ ఏంటి? ఎవరికైనా పేరుతో నెగటివ్ నంబర్స్కి ఎట్లా లింక్ ఉంటుంది?
డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూసుకోవాలమ్మా ఫోన్ నెంబర్ అనేది. కానీ irrespective of date of birth and destiny, కొన్ని కొన్ని నంబర్లు నెగిటివ్ నంబర్స్. ఎవరికైనా ఇరవై ఎనిమిది అని ఒక నంబర్ ఉంది, ట్వంటీ ఎయిట్ అంటే పది నంబర్లు యాడ్ చేస్తే ఇరవై ఎనిమిదో నంబర్ వచ్చింది అనుకో. పదో నెంబర్ రాదు, పది నంబర్లు యాడ్ చేస్తే ఎటు తిరిగి. కాబట్టి ఇరవై ఎనిమిదో నంబర్ వచ్చింది అనుకుందాం. ఇరవై ఎనిమిదో నెంబర్ వస్తే మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా, నేను ఇప్పుడు చెప్పేదంతా కూడా ఎక్కడన్నమ్మా ప్రపంచవ్యాప్తంగా అన్నా, మీరు ఇరవై ఎనిమిదో నెంబరు ప్రపంచవ్యాప్తంగా ఎవరి ఫోన్లో కొట్టినా ఏమంటాడంటే, if this number used for one's name or trade name it will give tragic effect. ఈ నంబర్ మీరు ఎవరు వాడినా అది ట్రాజడీని నడిపిద్దంట మన లైఫ్లో. Wherever the people having names in this number go, they will face only difficulties and rivalries. ఎక్కడికి వెళ్ళినా ఒక అరగంటలో అవ్వాల్సిన పని గంటలో అయిందంటే అది డిస్టర్బెన్సేగా, ట్రాజడీనేగా. గబుక్కున అరగంటలో అయిపోయింది అని చెప్పి పని మీద వెళ్తామండి. వెళ్తే అది ఆ హాఫ్ అన్ అవర్లో అవ్వకుండా వన్ అవర్ పట్టింది అనుకో, పక్కన పనులన్నీ డిస్టర్బ్ అయిపోతాయి కదా. అంటే ఒక రకమైన ట్రాజడీ నడిపింది కదా, అలా నడుపుతుంది అంట. If they make some progress, ఒకవేళ మంచిగా బాగా చదువుకున్నాం, మంచి జాబ్ వచ్చింది, అలా ప్రోగ్రెస్ ఉన్నా soon they will lose everything. చూడండి మీకు నాకు మంచి జాబ్ వచ్చిందని లక్ష రూపాయల జాబ్ అని చెప్పని తర్వాత టేబుల్ మీద పెట్టారని అంటారు. అంటే ఎమ్మడి జాబ్ పోతుంది. అంటే జాబ్ రావటం గొప్ప కాదు, అది కంటిన్యూ అవ్వటం గొప్ప. ఈ ఇరవై ఎనిమిదో నెంబర్ ఫోనులతో ఇలా వాడుతా ఇలా చేస్తూ ఉంటే ఇలా జరుగుతాయి అంట. నేను అనేది ఎవరికి sixty to seventy percent of the people గురించి మాట మేజర్ పీపుల్ గురించి మాట్లాడుతున్నానమ్మా. అందరికీ ఇలానే జరగాలని రూల్ ఏం లేదు, మేజర్ పార్టీ ఇలా జరుగుతూ ఉంది. ఎందుకంటే నేను అనేది సెలబ్రిటీస్ పేర్లు కొట్టుకున్నా కొంతమంది అలా క్లిక్ అయ్యి అలా వెళ్ళిపోతున్నారు. వాటన్నింటిలో కూడా ఏ నెంబర్ ఉందా అనేది చూస్తే ఇరవై ఎనిమిదో నెంబర్ ఉంటుంది. అంటే ఎలా డిసైడ్ చేస్తాం మీరు? ఇప్పుడు హైవేలో వెళ్తే బాగా జర్నీ బాగుండిద్దని అందరు హైవే ఎక్కడానికి ప్రయత్నం చేస్తాం.
అదే వేరే బాగాలేని రోడ్లలో వెళ్ళటానికి ప్రయత్నం చేయం. మరి ఇది బాగాలేని రోడ్డు అనేది ఎందుకు ఎందుకని బాగాలేదు? అక్కడ వెళ్తే అన్ని గతుకులు గతుకులుగా ఇబ్బంది పడాలి, లేట్ అయిపోతుంది. అలా ఈ నంబర్లన్నీ డిస్టర్బ్ చేస్తున్నాయి. కాబట్టి ఆ నంబర్ల జోలికి వెళ్ళమాకండి, ఆ నంబర్లు వాడమాకండి అని నేను సలహా ఇస్తున్నా. వాడొద్దంటే నేనేమండి సలహా ఇస్తున్నా, వాడుకున్న మీరు నంబర్లన్నీ యాడ్ చేసుకొని ఇరవై ఎనిమిదో నెంబర్ వస్తే కొంచెం తగ్గించడానికి ప్రయత్నం చేయండి అని చెప్తున్నా. అలా ఇక్కడ ఏముంటాడంటే they suffer heavy loss and face confusion in life. జీవితంలో అంతా కన్ఫ్యూజ్ అవుతారు. They will get disrespect and bad name everywhere. ఇప్పుడు మనం ఏడుండి మన పని మనం చేసుకుని ఎక్కడో మన ఆబ్సెన్సీలు ఎవరు వాడా అని నెగిటివ్గా మాట్లాడుకుంటుంటారు. ఈ ఫోన్ నెంబర్లు ఇలాంటి ఈ ఫోన్ నెంబర్లు ఈ నంబర్లు ఇలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయంట. ప్లస్ ఏమన్నాడంటే అక్కడ ఏమన్నాడంటే this number is the worst in number one series అన్నాడు. ఈ వన్ సిరీస్లోనే ఇది ఒక వరస్ట్ నెంబర్ అన్నాడు. అలాంటి నెంబర్లు మనకెందుకు అంట. లేదండి నా దగ్గర ఇరవై ఎనిమిదో నెంబర్ ఉంది, చాలా బాగుంది, నేను కాదంటలా. ఏదో ఒకసారి ఇబ్బంది పెడుతుంది, అవసరమా? ఏదో ఒకసారి ఇబ్బంది పడకుండా ఎట్టుంటామండి అంటే కావాలని ఎదుర్కోవటం ఎందుకు? ఏదో అనుకోకుండా జరిగేదానికి సరే, ఈ వరస్ట్ నంబర్లు మన దగ్గర ఉంచుకోవటం ఎందుకు అంట నేను. సరే అది నువ్వు వరస్ట్ నెంబర్ అని నువ్వు ఎలా డిసైడ్ చేస్తావంటే, నేను అనేది ప్రిడిక్షన్ చదువుకోండి. ఇప్పుడు మీరు ఫోన్ కొనడానికి వెళ్ళారు, డైరెక్ట్గా వెళ్ళి ఫోన్ కొనరు, మీ ఫ్రెండ్స్ని అడుగుతారు ఇది బాగుండిద్దా ఇది బాగుండిద్దా అని.
అవును
అందరూ ఓకే అన్నాక కూడా అక్కడికి వెళ్ళి మాన్యువల్ చదువుతారు, ఇంత ప్యాక్సెల్స్ ఇంత ఇదే అని.
అవును
అలా కొనుక్కున్నప్పుడు అది తెచ్చుకొని ఇంటి దగ్గర తెచ్చుకుంటే ఆ మాన్యువల్లో ఎలా ఉందో అలానే పనిచేసిద్ది, రివర్స్లో పనిచేయదుగా.
అవును.
మరి మాన్యువల్లో ఉన్నట్టే పనిచేసినట్టు మీ ఫోన్లోనే ఈ ప్రిడిక్షన్ వచ్చింది ఇరవై ఎనిమిదో నెంబర్కి ప్రపంచవ్యాప్తంగా, ఇండియాలో కాదమ్మా. నేను అనేది ఏదైనా చూసి దాని మీద రీసెర్చ్ చేసి మాట్లాడండి అంట. ఇప్పుడు అమెరికాలో కొట్టానుకో ఇదే ఇరవై ఎనిమిదో నెంబరు సేమ్ ప్రిడిక్షన్ వస్తుంది. ఏ దేశంలో కొట్టినా అదే ప్రిడిక్షన్ వస్తుంది. ఆ ప్రిడిక్షన్ బాగాలేనప్పుడు ఇప్పుడు నీకు ఫోను కొనుక్కోగానే ఇది ఇది ఈ పిక్సెల్స్ బాగాలేవు, ఏ బాగాలేవు, ఈ కెమెరా బాగోదు అని చెప్తే నువ్వు కొనుక్కొచ్చుకుంటావా?
అసలు
కొనం కదా. అలా బాగలేదు అన్నదాన్ని అసలు ఎందుకు బాగాలేదో చూద్దాం, అసలు నిజంగా పనిచేసిద్దో లేదో చూద్దాం అని క్వశ్చన్ చేసుకుంటే దాన్ని ఎవడేం చేయలేడు. అసలు కావాలని తెచ్చుకుంటే దాన్ని అది కర్మబంధాన్ని మనం ఏం చేయలేం. నేను అనేది ఇలా నెగిటివ్ నెంబర్స్ ప్రపంచవ్యాప్తంగా ఇలా నెగిటివ్ చెప్తున్నప్పుడు దాన్ని ఎందుకు మనం ఇన్వైట్ చేయటం? అలా దానికన్నా ఇంకా చాలా నంబర్లు ఉన్నాయి కదా, ఇంకో నెంబర్ వాడుకుంటే పోతుంది కదా. సరే అది వాడుకున్నా ఇబ్బంది వచ్చిందంటే సరే అది మన కర్మబంధాన్ని మనం ఏం చేయలేం. నేను అనేది తీసుకునేటప్పుడన్నా మంచి నంబర్ తీసుకోండి అని. ఇప్పుడు ఈ వీడియో చూసి మిగిలిన న్యూమరాలజిస్టులు అందరూ ఇరవై ఎనిమిదో నెంబరు టాటా గా రతన్ టాటా గారు పుట్టలేదా? నేను అనేది ఏంటంటే, నేను కాదంటలా, ఇరవై ఎనిమిదో నెంబర్ చాలా బాగా మేక్ ప్రోగ్రెస్ ఇస్తుంది అని కూడా చెప్పా.
ఉమ్. ఉమ్.
ఇచ్చినా కానీ soon they will lose everything.
ఉమ్.
ఇక్కడ ఇప్పుడు రతన్ టాటా గారికి జీవితంలో మా అన్నీ మంచి హైయెస్ట్ పీక్ వెళ్ళారు.
ఉమ్.
అక్కడ పాపం వారికి రీజన్ ఏమైనా కావచ్చు, మ్యారేజ్ అవ్వాల.
ఉమ్.
అంటే జీవితంలో కొన్ని అలా అనుకోని ఒడిదుడుకులు ఇలా వస్తూ ఉంటాయి. అలా అని ఇరవై ఎనిమిదో తారీఖు వాళ్ళకి ఆల్మోస్ట్ ఇలాంటి ఒడిదుడుకులే వస్తాయి, అందరికి సేమ్ వస్తాయి
మ్యారేజ్కి సంబంధించి
వస్తాయి. అట్టేటప్పుడు ఆ నంబర్ మనకి ఎందుకు, వేరే నంబర్ తీసుకుందాం.
ఓకే.
అంటే లైఫ్ అంటే మొత్తం అన్నీ జరగాలి కదా, అన్నీ అంటే కొంచెం లైఫ్ అనేది ఏదో చదువుకోవటం, ఏదో జాబ్ చేసుకోవటం, భార్య పిల్లలు, అలా కొంచెం అది కదా లైఫ్ అనేది అనేది చెప్పేది అందరూ.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా జరిగితే బాగుంటుంది కదా అంటే కామన్ మ్యాన్ ఆలోచించేది.
ఉమ్.
ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళు ఆలోచించేది తీసేసేయమ్మా, కామన్ మ్యాన్ ఆలోచించినట్టు ఇలా చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ నంబర్ని అవాయిడ్ చేయండి. ఒకటో తారీఖు పుట్టినోళ్ళైనా, మీరు ఒకటిలో పుట్టిన వాళ్ళైనా ఇరవై ఎనిమిది రెండు ప్లస్ ఎనిమిది పది ఒకటి కాబట్టి అని తీసుకోవద్దు, అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి.
ఉమ్. ఉమ్. సార్, అసలు మీరు ఏ ఏ శాస్త్రాలు చూస్తారండి?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా.
ఓకే.
ఆస్ట్రాలజీ చార్ట్లో మన లైఫ్ అసలు ఎలా ఉంటుంది, ఏం చదువుకోవాలి, ఏ జాబ్ చేయాలి, ఏ బిజినెస్ చేయాలి, మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంది, సంతానం ఉన్నదా లేదా, మ్యారేజ్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, సంతానంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేటువంటి అద్భుత విషయాలన్నీ కూడా తెలియజేస్తుంది.
ఉమ్.
దాని ద్వారా పరిష్కారాలు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆస్ట్రాలజీ చాలా చక్కటి సబ్జెక్ట్ అమ్మ.
ఉమ్. ఉమ్.
ఎయిటీ టు నైంటీ పర్సెంట్ దాని ప్రకారమే జరుగుతుంది.
ఉమ్.
తర్వాత న్యూమరాలజీ, పేరు, మన పేరు ఎలా ఉండాలి, మన ఫోన్ నెంబర్ ఎలా ఉండాలి, మన ఇంటి నెంబర్ ఎలా ఉండాలి, మన బండి నెంబర్ ఎలా ఉండాలి, ఇవన్నీ మనం నంబర్ల మీదే బతుకుతున్నాం కాబట్టి ఏ నంబర్లు మనకు హెల్ప్ అవుతాయి, ఏ నంబర్లు హెల్ప్ అవ్వవు అని తెలుసుకోవడానికి కూడా న్యూమరాలజీ అనేది బాగా హెల్ప్ చేస్తుంది.
ఉమ్.
అలానే పామిస్ట్రీ, చేయి చూసి మనం ఫారెన్ వెళ్ళడానికి అవకాశం ఉందా లేదా, మనం ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా, మనకు సంతానం ఎంత ఉండడానికి అవకాశం ఉంది, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా చేయి చెప్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫేస్ రీడింగ్, ఫేస్ చూడంగానే మన యొక్క లైఫ్ ఎలా ఉంటుంది. ఇంకొక చిన్న విషయం, సింగిల్ పేరెంటా డబుల్ పేరెంటా కూడా చెప్పేయచ్చు ఫేస్ చూసి. ఒక అద్భుతమైన శాస్త్రం అమ్మ.
హుహుహు. ఉమ్.
ఈ చెవు మీద అక్కడక్కడ కొంతమంది ఘాట్లు వస్తాయి,
హుహుహు.
పేరెంట్స్ ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
ఆ తర్వాత ఫేస్ మీద అక్కడక్కడ డాట్స్ వస్తాయి, అది పుట్టుమచ్చ అనుకోండి, లేదా పులిపురి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఆల్ డాట్స్ మన లైఫ్లో డిస్టర్బెన్సెస్.
ఉమ్. హుహుహు.
ఇలా ఫేస్ రీడింగ్. అందుకని ఇవన్నీ తీపిచ్చేసుకోండి అని చెప్పి మేము సలహాలు ఇస్తూ ఉంటాం మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ.
హ్మ్. హుహుహు. ఉమ్.
అలానే సిగ్నేచర్, మీ సంతకాన్ని బట్టి ఆడపిల్లలకైతే పీసీఓడి ప్రాబ్లమ్స్, పీరియాడికల్ ప్రాబ్లమ్స్, సంతానం ప్రాబ్లమ్స్ అన్నీ మీ సంతకాన్ని బట్టి చెప్పేయచ్చు.
ఉమ్.
రెమెడీ కూడా చెప్పచ్చు, మళ్ళీ ఆ ప్రాబ్లం సాల్వ్ కూడా చేయొచ్చు.
ఉమ్,
ఏది సిగ్నేచర్ మార్చుకుంటే. కోర్టు కేసులు అంటే లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ సిగ్నేచర్ మీద ఆధారపడి ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మీరు పెట్టే సిగ్నేచర్ ఎప్పుడైతే లెఫ్ట్ మార్జిన్ దాటి వెళ్తుందో, ఇప్పుడు ఏకి లెఫ్ట్ మార్జిన్ ఏ ఏకి లెఫ్ట్ మార్జిన్ అయితే ఇటు రాస్తుంటారు కొంతమంది.
ఉమ్,
సపోజ్ బి ఉందనుకోండి, బిని ఇట్లా ముందు నుంచి రాస్తారు. బికి ఒక గీత ఉంటుంది, ముందు నుంచి రాస్తారు.
ఉమ్, ఉమ్,
ఆరు ఉంటే ఆరుకి ముందు నుంచి. ఇలా ఎవరైతే లెఫ్ట్కి జరుగుతారో వాళ్ళందరూ లీగల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. వాళ్ళు తప్పు చేశారా లేదా పక్కన పెడితే రేపు పొద్దున ఏదో ఒక లీగల్ ప్రాబ్లం ఫేస్ చేయాలి.
ఉమ్, ఉమ్,
మీరైనా లైఫ్లో మార్జిన్ దాటి వెళ్తే తప్పనిసరిగా ఏదో ఒక ఫేస్ చేయాలమ్మా.
ఉమ్,
మార్జిన్ దాటినప్పుడు యాక్సిడెంట్ అవ్వకపోవచ్చేమో కానీ కాస్త స్లోగా వెళ్ళటం, ఎదురు పక్కన చూసుకుంటే జాగ్రత్తగా వెళ్ళాల్సి వచ్చింది. మార్జిన్ ఎప్పుడైతే దాటుతామో ఎవరైనా సొసైటీలో మార్జిన్ దాటకూడదు.
ఉమ్,
ఇలా సిగ్నేచర్ ఒకటి చూస్తాను.
ఉమ్,
Marriage date, marriage date is the most important in the life. మన జీవితంలో మన date of birth first date of birth అయితే మన second date of birth marriage date. Marriage date బాగాలేకపోతే మ్యారిటల్ లైఫ్ బాగోదు. మ్యారేజ్ డేట్ బాగోతే సంతానం కలగదు. మ్యారేజ్ డేట్ బాగోకపోతే ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది.
ఉమ్,
ఎవరు ఎన్ని చెప్పినా మ్యారేజ్ డేటే మన మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. పెళ్ళికి ముందు ఎవడైనా ఎట్లయినా బతికిపోతాడు, మీరు అబ్జర్వ్ చేసుకోండి.
ఉమ్,
కాదు కొంచెం డబ్బులు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, లేదా కాస్త ఎక్కువ చదువుకోవచ్చు, తక్కువ చదువుకోవచ్చు, కానీ పెద్దగా డిస్టర్బెన్సెస్ ఏమి ఉండవు.
ఉమ్.
మ్యారేజ్ నుంచి అసలు లైఫ్ అనేది బిగిన్ అవుతుంది, అక్కడి నుంచే డిస్టర్బెన్సెస్ అనేటువంటి కూడా ఉంటాయి. So second date of birth చాలా బలంగా ఉండాలని చెప్తాను.
ఫోన్ నంబర్లకి ఆ, మనిషి పేరుకి ఏమైనా సంబంధం ఉంటుందా? ఫోన్ నంబర్తో మనిషి లైఫ్ డిసైడ్ అయ్యి ఉంటుందా? మీరు ఫోన్ నంబర్లు మారుస్తాను, ఫోన్ నంబర్ మార్చుకోవాలి అని అని అంటున్నారు. అసలు ఫోన్ నంబర్లు ఎలా ఉండాలి, ఎలా మార్చుకోవాలి?
చాలా అద్భుతమైన ప్రశ్న అమ్మ. ఈ రోజున మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది ఫోన్ నెంబర్. ఏమున్నా లేకపోయినా బతకగలమేమో కానీ ఫోన్ లేనిదే బతకలేకపోతున్నాం. అంటే మనల్ని ఫాలో అవుతుంది అది కంప్లీట్గా. మన పక్కన ఎవరైనా పాజిటివ్ నంబర్, మన పక్కన పాజిటివ్ వాళ్ళు ఉంటే మన లైఫ్ అంతా కూడా పాజిటివ్గా జరిగిద్దమ్మా. నెగిటివ్ వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా దాని యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ అనేటువంటిది పడుతూనే ఉంటుంది.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు ఫోన్ అనేది మన జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది కాబట్టి అసలు ఫోన్ నెంబర్ ఎలాంటి నెంబర్ తీసుకోవాలి ఏంటి అనేటువంటిది చూస్తే మనకి భగవంతుడే పుట్టేటప్పుడే ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాడు.
ఉమ్,
అందరిని ఒకే డేట్లో పుట్టిలేదు కదా, వేరు వేరు డేట్లో పుట్టించాడు.
అవును. ఉమ్,
ఒకళ్ళు ఒకటైతే ఇంకోళ్ళు ముప్పై ఒకటి, అలా ఒకటి నుంచి ముప్పై ఒక డేట్లో పుట్టించాడు. అది డేటా అంటే భగవంతుడే ఒక నంబర్ వేసి పంపిస్తాడు మన మీద. ఒకటో తారీఖు పుట్టాడు, రెండో తారీఖు పుట్టాడు అని ఒక నంబర్ వేసి పంపిస్తాడు. డేటు మంత్ ఇయర్ కలిపితే ఒక నంబర్ వస్తుంది, డెస్టినీ నెంబర్ అని.
ఉమ్,
ఇది ఇది ఒక డేట్ ఆఫ్ బర్త్, ఇది ఒక డెస్టినీ నెంబర్. ఇవి రెండు మన జీవితం మీద మెయిన్ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి అమ్మ. అది పాజిటివ్ నెంబర్ అయినా నెగిటివ్ నెంబర్ అయినా ఈ రెండే మన జీవితంలో ఏ పని చేసినా ఆటోమేటిక్గా ఆ నంబర్లు మన ఎమ్మట పడుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఎలా అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళాము, మనం ఒకటో తారీఖు పుట్టామనుకో, మన నంబరు రోల్ నెంబరు ఒకటి వస్తుంది.
లేదా పది వస్తుంది, లేదా పంతొమ్మిది వస్తుంది. అలా ఏదో ఒక విధంగా మనల్ని వెంబడి పడుతూ ఉంటుంది. జాబ్లో జాయిన్ అయ్యాం, అదే డేట్ని జాయిన్ అవ్వాలనిపిస్తుంది. అలా డేట్ ఆఫ్ బర్త్ అలా డేట్ ఆఫ్ బర్త్ అలానే మీ డెస్టినీ డేట్ మంత్ ఇయర్ కలిపితే ఈ రెండు నంబర్లు మన జీవితం మీద మెయిన్ ఎఫెక్ట్ చూపిస్తాయి. అలా చూపిస్తాయి కాబట్టి మనం వాడేటప్పుడు ఎలా చేయాలంటే, ఏదైనా ఫోన్ నెంబర్ తీసుకోవాలన్నా ఏదైనా తీసుకునేటప్పుడు ఆ పది నెంబర్లు యాడ్ చేస్తే మన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. అలా మ్యాచ్ అయింది అనుకోండి, అది మీకు లైఫ్ లాంగ్ మీ అమ్మట ఉంటానే ఉంటుంది. దాంతో మీరు చేసే పనులన్నీ కూడా పాజిటివ్, సరే కొంచెం అప్పుడప్పుడు నెగిటివ్ జరిగినప్పటికీ, ఎందుకంటే లైఫ్ని ఇది ఒకటే డిసైడ్ చేయదు కాబట్టి ఇది ఒక పార్ట్. ఫోన్ నెంబర్ అనేది మన లైఫ్లో ఒక పార్ట్ కాబట్టి ఆ నెంబర్ మీకు లైఫ్ లాంగ్ ఉండటం, మీకు బాగా హెల్ప్ చేయటం ఇవన్నీ జరుగుతుంది. సపోజ్ అలా లేకపోయినా మీరేం చేస్తారంటే, ఇప్పుడు పది నెంబర్లు యాడ్ చేస్తున్నప్పుడు మీ డెస్టినీ అంటే డేట్ మంత్ ఇయర్ కలిపితే సపోజ్ నైన్ వచ్చింది అనుకో, మీ ఫోన్ నెంబర్ ఆ నైన్లో అన్నా ఉందో లేదో చూసుకోండి. ఆ నైన్లో ఉన్నా కానీ మీకు హెల్ప్ చేస్తుంది.
ఎక్కడున్నా
ఎక్కడ టోటల్ పది నెంబర్లు కూడితే ఇక్కడ పది నెంబర్లు కదా, పది నెంబర్లు యాడ్ చేసినప్పుడు మన డేట్ ఆఫ్ బర్త్ వచ్చిన మన date of birth suppose example one అనుకోమ్మా, పది నెంబర్లు యాడ్ చేస్తే మనకి ఫార్టీ సిక్స్ వచ్చింది అనుకో, ఫోర్ ప్లస్ సిక్స్ టెన్ అంటే వన్. అలా వచ్చిన డేట్ మంత్ ఇయర్ కలిపితే ఫా నైన్ వచ్చింది అనుకో, ఇవన్నీ మన పది నెంబర్లు కొడితే నలభై ఐదు వచ్చింది అనుకో, అప్పుడు మనకి బాగా హెల్ప్ చేస్తుంది.
ఓకే,
అది ఇక మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఓకే,
మీకు కొన్ని కొన్ని ఫోన్ నెంబర్లు చూడండి, నెల నెల మారుస్తుంటారు, సంవత్సరానికి మారుస్తుంటారు కొంతమంది. సరే, రీజన్స్ ఏమైనా కావచ్చు, అప్పులు ఎక్కువైపోతే ఫోన్ నెంబర్లు మారుస్తారని ఒక నానుడు ఉంది. అప్పులు ఎందుకు ఎక్కువైపోయినాయి? డిస్టర్బ్ అయితేనే అయ్యేది. ఎవరు కావాలని ఫోన్ నెంబర్లు మారుద్దాం, ఇంకోటి మారుద్దాం, ఇంకోటి చేద్దాం అని చెప్పి ఎవరు అనుకోరు. ఏదో ఒక ప్రాబ్లం అయితేనే మారుస్తుంది జరుగుతుంది. సో ఫోన్ నెంబర్ తీసుకునేటప్పుడు ఆ నంబరు మనకు అనుకూలమైన నంబరా కాదా అనేటువంటిది ఫస్ట్ డెసిషన్ తీసుకోండి. మీరు చేసే ప్రతి పని, సపోజ్ భోజనం చేయాలంటే ఈ భోజనం మనకి బాగుందా లేదా అని చక్కగా చూసుకొని చక్కటి భోజనం చేయడానికి ప్రయత్నం చేస్తాడు కదా ప్రతి మనిషి. అదేవిధంగా మిమ్మల్ని మీ లైఫ్లో ప్రతి కమ్యూనికేషన్కి, ప్రతి పనికి మీకు ఒక ఫోన్ నెంబర్ మీ అమ్మటి ఉండి మిమ్మల్ని హెల్ప్ చేస్తున్నప్పుడు ఆ నంబరు మనకు అనుకూలమైన నంబరా కాదా చూసుకొని తీసుకుంటే చాలా జీవితం చాలా బాగుంటుంది. సపోజ్ మీరు నెగిటివ్ నంబర్ తీసుకున్నారు, మీరు ఒకటో తారీఖు పుట్టారు, ఆరో నంబర్ తీసుకున్నారు అనుకోండి, సపోజ్ ఇవి రెండు రివర్స్ నంబర్స్ అనుకోండి, అప్పుడు ఇక మీరు ఈ ఫోన్లో ఎవరితో మాట్లాడినా తగాదాలు అవుతుంటాయి, లేదంటే ఏదో డిస్టర్బెన్స్ అవుతుంటాయి, ఏదో అభిప్రాయ భేదాలు వస్తుంటాయి.
అలా ఇబ్బంది పడి మళ్ళీ ఈ ఫోన్ నెంబర్ మారుస్తుంది జరిగిద్ది. అప్పుడు ఇంకో నెగిటివ్ నెంబర్ తీసుకున్నారు అనుకో ఒకవేళ, అప్పుడు ఇంకొక ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు నేను ఇచ్చే సలహా ఇంకోటి, ఇది దీని మీద ఒక మాటలో చెప్పాలంటే, చాలామంది ఇప్పుడు ఈ భర్త బాగాలేడని చెప్పి మారిస్తే మళ్ళీ వచ్చేవాడు అంతకన్నా ఘోరమైన వాడు రావచ్చేమో కదా, మనం తెలియదు కదా, తెలియకే మొదట ఇబ్బంది పడింది. అందుకని అసలు ఎన్నుకునేటప్పుడే జాగ్రత్తగా ఎన్నుకోవాలంట నేను. అందుకని అలా పాజిటివ్ నెంబర్స్లో తీసుకుంటే ఫోన్ నెంబర్లు లైఫ్ డెఫినెట్గా బాగా ఉంటుంది. మీకు ఒక ten to ten percent twenty percent మాత్రం డెఫినెట్గా జీవితంలో హెల్ప్ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అని నేను అన్ను, ఎందుకని ఫోన్ మనకి హండ్రెడ్ పర్సెంట్ మన పార్ట్ కాదు కదా, అది కూడా మన లైఫ్లో ఒక పార్ట్ కాబట్టి ఈ కొంత హెల్ప్ చేయడానికి వీటన్నిటికీ హెల్ప్ అవుతుంది. నమస్కారం.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.